జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి మద్యం విచ్చలవిడిగా అమ్ముతూ సిపి బ్రాండ్గా తయారు చేసి మరి దాని మీద ఆదాయాన్ని మెక్కుతూ ఈరోజు మహిళల తాలిబొట్టు, మహిళల యొక్క తాలిబొట్టు తెంపుతూ ఎన్నో కుటుంబాలని నాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు జిల్లాలో, ఈ తూర్పుగోదావరి జిల్లాలో అడుగు పెట్టబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయలేదు కాబట్టి ఈరోజు మా మహిళలందరికీ, రాష్ట్ర మహిళలందరికీ క్షమార్పణ చెప్పి ఈ తూర్పుగోదావరి జిల్లాలో అడుగు పెట్టాలని సభలో ఒప్పుకోవాలి. నేను చెయ్యలేకపోయానమ్మా, మీ తాళ్ళు పెట్టెలు తెంచాను అని క్షమార్పణ చెప్పి అడుగు పెట్టాలని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సిపి బ్యాండ్లో ఈరోజు ఒక సోదరుడు చెప్పాడు, మందు తాగటానికి బ్రాందీ షాప్కి వెళ్తే అందరూ హిందీ వాళ్ళు ఉన్నారంట. కారణం ఏంటి? ప్రజలందరూ కూడా సీపీ బ్యాండ్ తాగి ఒళ్ళు సేకొచ్చి పనిలోనికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన హిందీ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ పనిలో పెట్టుకోవడం జరుగుతుంది, వ్యాపారస్తులు అందరూ కూడా. మరి ఈరోజు ఏమీ చేయకుండా నీకు జనాల్లోకి వచ్చి మరి ఓటు అడగటానికి నీకు అర్హత లేదు. రాజమండ్రి సభలో నువ్వు వచ్చి రాజమండ్రిలో సభ పెట్టాలనుకుంటున్నావు. రాజమండ్రి, కనీసం రాజమండ్రి ప్రజలకైనా సరే నేను మద్యపాన నిషేధం చేయలేకపోయాను, నన్ను క్షమించండి అనే మాట నువ్వు మాట్లాడాలని మేమందరం కూడా కోరుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గంజాయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గంజాయి కానీ మద్యం కానీ విచ్చలవీడిగా అమ్ముతున్నావు. ఏ ముఖం పెట్టి నువ్వు ఓట్లు అడుగుతావు? మద్యపాన నిషేధానికి సమాధానం చెప్పి నువ్వు ఓట్లు అడగాలని. మరి రాజమండ్రిలో వచ్చినప్పుడు నీ సిగ్గు లజ్జ ఉంటే మరి ఈరోజు బహిరంగ సమాధానం చెప్పాలని, సారీ చెప్పాలని మేమందరం కోరుతా ఉన్నాం.